నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రయాణించాలనుకునే వారికి ముఖ్య గమనిక. ప్రస్తుతం ప్రాంతీయ ఉద్రిక్తతల నేపథ్యంలో ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య కొనసాగుతూ ఉన్న దాడుల నేపథ్యంలో Kuwait Director General of Civil Aviation కీలక ప్రకటన చేసింది. కొన్ని విమానాలను రద్దు చేసినట్లు కూడా ప్రకటించింది. వివరాలేకి వెళితే ప్రస్తుతం ప్రాంతీయ పరిస్థితి కారణంగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో కొన్ని విమానాలను దారి మళ్లించామని, మరికొన్ని విమానాలు రద్దు చేశాము, మళ్ళీ తిరిగి షెడ్యూల్ చేస్తూ ఉన్నట్లు Director General of Civil Aviation ప్రకటించింది. అలాగే దీనికి సంబంధించి Director General of Civil Aviation ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ ప్రకటనలో ప్రస్తుతం కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరుతూ ఉన్న వస్తూ ఉన్న విమానాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విమానయాన సంస్థలతో సమన్వయం చేసుకుంటూ ఉన్నట్లు ధృవీకరించింది. విమానయాన కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటితో సమన్వయం చేసుకుంటూ కొన్ని విమానాలు రద్దు చేస్తూ అలాగే తిరిగి మళ్ళా ఆ విమానాలను రీషెడ్యూల్ చేస్తూ ఉన్నాము. అంటే రద్దు చేసిన విమానాలు ఏవైతే ఉన్నాయో కొత్త సమయం కొత్త తేదీని ప్రకటించి మళ్ళా విమానాలు నడుపుతూ ఉన్నాము. విమాన రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ కానీ కొన్ని అత్యవసరమైన విమానాలను అయితే రద్దు చేస్తూ ఉన్నాము. అవి దారి మళ్లించి ఆయా గమ్యస్థానాలకు పంపిస్తూ ఉన్నామని చెప్పేసి ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్ట్లో పరిస్థితి ఇలా ఉంది. కాబట్టి కువైట్ ఎయిర్పోర్టుకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కొంచెం ముందుగా కువైట్ ఎయిర్పోర్టుకు చేరుకోవడం మంచిది. ఎందుకంటే కానీ మీ విమానాలను రీషెడ్యూల్ చేశారనమాట. మీరు రెండున్నరకు అనుకుంటే అది నాలుగున్నరకు బయలుదేరవచ్చు అనమాట. అంటే విమానాలు రీషెడ్యూల్ చేయడం పట్ల మీకైతే మెసేజ్లు కూడా పంపుతూ ఉన్నట్లు విమాన కంపెనీలు తెలుపుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రాంతీయ ఉద్రిక్తతల మధ్య జజీరా ఎయిర్వేస్ ఇరాన్కు బయలుదేరే అన్ని విమానాలు నిలిపివేసింది. కువైట్కు చెందిన జజీరా ఎయిర్వేస్ ఇరాన్కు వెళుతూ ఉన్న అన్ని విమానాలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఈ ప్రాంతంలో మారుతూ ఉన్న పరిస్థితి కారణంగా తదుపరి నోటీసు వచ్చే వరకు విమానాలను రద్దు చేస్తూ ఉన్నట్లు తెలిపింది. అలాగే ప్రస్తుతం ఈ యొక్క పరిణామాలను నిశితంగా పరిశీలిస్తూ ఉన్నామని చెప్పి తాజా సమాచారం ఆధారంగా ప్రతి ఇరవై నాలుగు గంటలకు ప్రయాణికులకు అప్డేట్లు అందిస్తామని తెలిపింది. రీబుకింగ్, టికెట్ రీఫండ్లు లేదా ప్రత్యామ్నాయ ప్రయాణ ఏర్పాట్లలో సహాయం కోరుకునే కస్టమర్లు నూట డెబ్బై ఏడు నెంబర్కు ఫోన్ చేయాలని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే బయలుదేరుతూ ఉన్న ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో మీరు టికెట్ బుక్ చేసుకున్న విమాన కంపెనీ మీకైతే మెసేజ్ల ద్వారా అయితే అప్డేట్లు తెలుపుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.